ఆత్మీయులారా, ప్రతిరోజు Medagadi Sahavasam అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కొద్ది నిమిషాలు వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. ఈ వాక్యం నీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉండాలని, ఈ వాక్యం ద్వారా నువ్వు బలపరచబడాలని, ఈ వాక్యం ద్వారా నువ్వు బ్రతికించబడాలని, ఈ వాక్యం ద్వారా నువ్వు ఒక నూతన బలాన్ని పొందుకొని సమస్యలను జయించాలని, పరిపూర్ణత, పరిపక్వత, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుతూ దేవుని యొక్క స్వారూప్యంలోనికి నువ్వు మార్చబడాలని కోరుతూ ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. నేటి మన దైవ సందేశం, ఎవరిని ఆధారం చేసుకున్నావు? ఎవరిని ఆధారం చేసుకున్నావు? ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న నా ఆత్మీయులారా, నీ ఆత్మీయ యాత్రలో ధనాన్ని ఆధారం చేసుకొని, బలాన్ని ఆధారం చేసుకొని, కులాన్ని ఆధారం చేసుకొని, నీ ప్రాపర్టీని ఆధారం చేసుకొని, నీ పలుకుబడిని ఆధారం చేసుకొని బ్రతుకుచున్నావేమో. అవి నీకు శాంతినివ్వవు, అవి నీకు సమాధానం ఇవ్వవు, అవి నీకు నిత్య జీవాన్ని ఇవ్వవు. నీవు నీ చదువును ఆధారం చేసుకొని, నీ అందాన్ని ఆధారం చేసుకొని బ్రతుకుచున్నావేమో, అవి శాశ్వతం కాదు. నీవు ఎవరిని ఆధారం చేసుకోవాలి, నువ్వు ఎవరిని ఆధారం చేసుకుంటే నెమ్మదిగా జీవిస్తావు అనేది దేవుడు నీతో మాట్లాడబోచున్నాడు. మొదటిగా మీకా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో, కీర్తన 3వ కీర్తన 15వ వచనంలో, 22వ కీర్తన 10వ వచనంలో, 62వ కీర్తన 11వ వచనంలో, నేను యెహోవాను ఆధారము చేసుకొని ఉన్నాను. యెహోవా అనగా ఉన్నవాడు అనువాడు, మొదటివాడు కడపటివాడు, ఆదియు అంతమై ఉన్నవాడు, నా రక్షణకు కారకుడు నీవే, నిన్ను నేను ఆధారం చేసుకొని బ్రతుకుచున్నాను అని దావీదు చెప్తున్నాడు. ఆత్మీయులారా, నా మహిమకు ఆధారము నీవే, నా రక్షణకు ఆధారము నీవే, నా భక్తికి ఆధారము నీవే, నా నీతికి ఆధారమగు దేవా, యెహోవాయే నాకు ఆధారం. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి ఈ భూమి మీద నేను ఆధారము చేసుకుని బ్రతుకుచున్నాను.
దావీదుకు రథాలున్నాయి, గుర్రాలున్నాయి, రాజ్యం ఉంది, బలముంది, ధనముంది, క్యాడర్ ఉంది, పలుకుబడి ఉంది, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, కీర్తికెక్కినవాడు. ఈ లోకపరమైన వాటిని ఆధారము చేసుకోలేదు. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కనినది మొదలుకొని నాకు ఆధారము నీవే, నేను తల్లి గర్భములో ఉన్నప్పుడే నాకు ఆధారముగా ఉన్నావయ్యా, నేను పిండముగా ఉన్నప్పుడే నాకు ఆధారముగా ఉన్నావయ్యా, నీవే నా ఆధారమని దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఈరోజు దేన్ని ఆధారం చేసుకొని బ్రతుకుచున్నావు? వాక్యాన్ని ఆధారం చేసుకొని, దేవుని వాగ్దానాలను ఆధారం చేసుకొని, శక్తి కలిగిన ప్రభువును ఆధారం చేసుకొని నువ్వు జీవిస్తే సుఖము, సౌఖ్యము, సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, నిత్య జీవము నీకు అనుగ్రహించబడుతుంది. యెహోవాయే నాకు ఆధారము అన్నాడు. యెహోవా అన్న మాటకు ఉన్నవాడు అనువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సర్వాధికారి అయిన దేవుడు యెహోవా షాలోమ్, షాలోమ్ను ఆధారం చేసుకొని, యెహోవా నిస్సి జయమిచ్చే దేవుని ఆధారం చేసుకొని, యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుని ఆధారం చేసుకొని, ఎల్ షడాయ్ నా బలమును అయిన నా బలమైన దేవుని ఆధారం చేసుకొని, ఎల్ సలాక్ క్షమించే దేవుని ఆధారం చేసుకొని, యెహోవా అడోనాయ్ దేవుడే నాకు ఆధారమని ఆయనను ఆధారం చేసుకొని బ్రతుకుచున్నాడు. ఈరోజు నీవు నేను ఈ భూమికి ఆకాశమునకు మధ్యలో సిలువలో వ్రేలాడి ప్రాణము పెట్టి తిరిగి లేచిన ఆ రక్షకుడైన యేసును ఆధారము చేసుకుని బ్రతికితే నీ ఆత్మీయ జీవితంలో అడుగడుగున సమాధానము, నెమ్మది దొరుకుతుంది. నీవు ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు? నీ బంధువులనా, నీ స్నేహితులనా, లేదా రాజకీయ పరంగా నీకు తెలిసిన అధికారులనా? ఎవరిని ఆధారం చేసుకొని నీ జీవితాన్ని గడుపుతున్నావు? ఆలోచించు సహోదరుడా. యెహోవాయే నాకు ఆధారము అన్నాడు. ఆ యెహోవా అయిన దేవుడు రక్షకుడైన నా ప్రభును ఆధారం చేసుకొని నీవు జీవిస్తే నీ జీవితము సమాధానముగా సంతోషంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ మాట యెషయా గ్రంథం 56వ అధ్యాయము 6వ వచనంలో దేవుని నిబంధనను ఆధారము చేసుకొని, ప్రైజ్ the lord. నిబంధన అంటే ఒడంబడిక.
నిబంధన అంటే ఒప్పుకోలు. అంతేకాదు, వాగ్దానములను ఆధారము చేసుకొని ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాగ్దానాలను, ఆయన నిబంధనను ఆధారము చేసుకొని మనం బ్రతకాలి. అబ్రహాముతో నిత్య నిబంధన చేశాడు. ఏమని నిబంధన అంటే, నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను. ఆత్మీయులారా, దావీదుతో నిబంధన చేశాడు, నీవు జ్యేష్ఠుడవు, ఆకాశం ఉన్నంత వరకు నీ సింహాసనం ఉంటుంది అని. అంతేకాదు, మోషేతో నిబంధన చేశాడు, నేను నీతో ఉన్నాను అని నిబంధన చేశాడు. రెండోది, నిబంధనను ఆధారము చేసుకొని వివాహం చేసుకునేటప్పుడు ఒక నిబంధన చేసుకుంటారు, నేను నీకు లోబడతానని స్త్రీ, పురుషుడు నేను నిన్ను ప్రేమిస్తాను అని. వ్యాధి అందును ఆరోగ్యం అందును కలిమి అందును లేమి అందును నిన్ను ప్రేమిస్తాను అని ఒక నిబంధన. ఆ కవనెంట్, ఆ నిబంధన శాశ్వతంగా నిలిచేది. ఆత్మీయులారా, ఈరోజు ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని నిబంధనను ఆధారము చేసుకొని నువ్వు బ్రతుకుతే నువ్వు విజయవంతమైన జీవితాన్ని జీవిస్తావు. అంతేకాదు, ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకొని బ్రతుకుతే అడుగడుగునా జయాన్ని పొందుకుంటావు. ఈరోజు నోవాహుతో దేవుడు నిబంధన చేశాడు, అబ్రాహాముతో నిబంధన చేశాడు, మోషేతో నిబంధన చేశాడు, ఇశ్రాయేలు ప్రజలతో నిబంధన చేశాడు, దానియేలుతో నిబంధన చేశాడు, యెహోషువతో నిబంధన చేశాడు. చాలా మంది భక్తులతో నిబంధన చేసి ఆ నిబంధనను స్థిరపరిచి ఆ నిబంధనలో వారికి విజయాన్ని ఇచ్చినాడు. నిబంధనను ఆధారము చేసుకుని నువ్వు బ్రతకాలి అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అయితే నీ ఆత్మీయ యాత్రలో నీ పనిని ఆధారం చేసుకొని, నీ కష్టాన్ని ఆధారం చేసుకొని, నీ ధనాన్ని ఆధారం చేసుకొని బ్రతుకుచున్నావేమో, నీ మనసు మార్చుకో, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. మొదటగా దావీదన్నాడు, నేను యెహోవాను ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాను. మంచి మాట. యెషయా గ్రంథంలో ఇశ్రాయేలుతో దేవుడు చెప్తున్నాడు, నా నిబంధనను జ్ఞాపకం చేసుకొని మీరు బ్రతుకుచున్నారు. దేవునికి స్తోత్రం. మూడో విషయానికి వస్తే మొదటి రాజుల గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం, దానియేలు గ్రంథం 11వ అధ్యాయము 39వ వచనములో ఇతర దేవతలను ఆధారము చేసుకొని వారు ఐగుప్తును ఆధారము చేసుకొని బ్రతుకుచున్నారు. ఐగుప్తు లోక భోగాలకు గుర్తు, ఐగుప్తు పాప సంఖ్యలకు గుర్తు, ఐగుప్తు చీకటి జీవితానికి గుర్తు. ఇతర దేవతలను ఆధారము చేసుకొని వారు జీవము కలిగిన దేవుని విడిచి, రక్షణకు ఆధారమైన దేవుణ్ణి విడిచి, జీవజలముల ఊటనైన దేవుని విడిచి, నీళ్లు నిలువని తొట్టులను వారు కొలిపించుకున్నారు. ఇతర దేవతలను ఆధారము చేసుకొని ఈ లోకపరమైన విగ్రహాలను ఆధారము చేసుకొని వారు చెడిపోయినారు, పాడైపోయినారు, పతనమైపోయినారు, కృంగిపోయినారు, వారు శ్రమల పాలైనారు. ఇతర దేవతలను లేదా ఐగుప్తును ఆధారం చేసుకొని, ఐగుప్తులో ఉండేటివి 7. 1 విగ్రహారాధన, 2 వ్యభిచారము, 3 అతిక్రమాలు, 4 లోకానుసారమైన భోగాలు, 5 అన్యుల సహవాసం, 6 శరీర కోరికలు, 7 బానిసత్వం. వీటిని ఆధారం చేసుకొని, ఐగుప్తును ఆధారం చేసుకొని ఈ ఆత్మీయులు బ్రతుకుతున్నారు. ఇంకా నీవు రక్షణ పొంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, పరిశుద్ధాత్మతో నింపబడి నీ ఆత్మీయ జీవితంలో కూడా రంగుల వలయాన్ని ఆధారం చేసుకొని, ఈ లోక భోగాలను ఆధారం చేసుకొని బ్రతుకుచున్నావేమో. నీ ఆత్మీయ నేత్రాలను తెరుచుకో, నీ హృదయాన్ని తెరిచి, దేవా నేను నిన్ను ఆధారము చేసుకొని బ్రతుకుచున్నానయ్యా, నన్ను నిలబెట్టు, నన్ను బలపరచు, నన్ను స్థిరపరచు, నన్ను నడిపించు, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. నా నీతికి ఆధారం నీవే, నా భక్తికి ఆధారం నీవే, నా రక్షణకు ఆధారం నీవే, నా విశ్వాసానికి ఆధారము నీవే, నా నిరీక్షణకు ఆధారము నీవే అని నా ప్రభువును ఆధారం చేసుకొని నీవు జీవిస్తే నీ దుఃఖ దినాలు సమాప్తములవుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నాలుగో విషయాన్ని చూస్తే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 13వ వచనం. సామెతలు 3:5, యెహెజ్కేలు 33:13లో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని, నీ బుద్ధిని ఆధారం చేసుకొని, స్వబుద్ధిని ఆధారం చేసుకొని నీవు దూరమైపోయినావు అని సామెతల గ్రంథంలో సొలొమోను రాజు రాస్తున్నాడు. అంతేకాదు, యెహెజ్కేలు గ్రంథంలో స్వనీతిని ఆధారం చేసుకొని వారు మరణించినారంట. స్వనీతి అంటే వాక్యము లేని నీతి, దేవుడు లేని నీతి. దేవుడు ఉండడు కానీ వాళ్ళు నీతిగా బ్రతకడానికి ఇష్టపడతారు, అది మరణానికి దారితీస్తుంది. రక్షణ ఉండదు, నేను నీతిగా బ్రతుకుతున్నాను కదా. పాప క్షమాపణ ఉండదు, నేను నీతిగా బ్రతుకుతున్నాను కదా. ఆత్మీయులారా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే, నీ యొక్క స్వనీతిని ఆధారం చేసుకుంటే నీవు మరణమవుతావు అని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, నీ చంచల బుద్ధిని ఆధారము చేసుకొని, నీ యొక్క చెడిపోయిన మనసును ఆధారము చేసుకొని నువ్వు జీవిస్తే నీకు మరణము అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ రోజున ఇతర దేవతలను ఆధారం చేసుకొని, ఇతర హేయ క్రియలను ఆధారం చేసుకొని, ఐగుప్తును ఆధారం చేసుకొని, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని, స్వనీతిని ఆధారం చేసుకొని నేను సొంతగా బ్రతకాలి అని కష్టపడుతున్నావేమో. నీ కష్టము చినిగిపోయిన సంచిలో వేసినట్టే. భక్తిహీనుని సంపాదన చిల్లు పట్టిన సంచిలో వేసినట్టే ఉంటుంది. ఆరాధనకు దూరమై, ఆత్మీయతకు దూరమై, సహవాసానికి దూరమై నువ్వు సంపాదిస్తే నీ సంపాదన చినిగిపోయిన సంచిలో వేసినట్టే. ఆ సంపాదన నీకు నెమ్మది ఇవ్వదు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు నేను పరిగెత్తాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలని. నువ్వు దేవుని దూరం చేసుకొని 10 సంపాదించుకుంటావు కావచ్చు, కానీ నీవు 10 లక్షలు కోల్పోతావు. జాగ్రత్త. ఆదివారము దేవుని సన్నిధి అని నీకు తెలుసు. నీ స్వనీతిని ఆధారం చేసుకొని ఆరాధనకు డుమ్మా కొట్టి నువ్వు వెళుతున్నావే, బహు జాగ్రత్త బిడ్డ. అవన్నీ ఒకరోజు చినిగిపోయిన సంచిలో వేసినట్టు వెళ్తే అవి అన్ని హాస్పిటల్ కన్నా వెళ్ళాలి, వెళ్తే అన్యుని చేతి కన్నా వెళ్ళాలి. నీ స్వనీతిని, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని బాగుపడాలనుకుంటున్నావేమో, పైకి రావాలనుకుంటున్నావేమో, అది జరగని పని. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఆదివారం రోజున దేవుని సన్నిధికి రమ్మని ప్రభు చెప్తుంటే నీవు నీ యొక్క స్వచిత్తమును ఆధారము చేసుకొని లోకం వైపు వెళ్తున్నావేమో, నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావని ప్రభు నీతో చెప్తున్నాడు. ఒక్క దెబ్బ నా ప్రభు కొట్టాడంటే దిమ్మ తిరుగుతుంది బిడ్డ నీకు. నువ్వు అనుకుంటున్నావు నేను ఓటీలు చేయాలి, నేను సంపాదించుకోవాలి, నేను పరిగెత్తాలి. ఆదివారం ప్రభు దినము, డేంజర్, గుర్తుంచుకో. నీ తల్లిదండ్రులు గీత గీస్తే ఆ గీత దాటితే తల్లిదండ్రులు చెవులు బట్టి పిండుతారు కదా. అంతేకాదు 4 ఉతికి కూర్చోబెడతారు నీ తల్లిదండ్రుల గీత దాటితే నీ తల్లిదండ్రులు. మరి దేవుడే నీకు ఒక గీత గీశాడు, 6 రోజులు కష్టపడు, 7వ రోజు విశ్రాంతి దినం పాత నిబంధన ప్రకారం, క్రొత్త నిబంధన పునరుత్థాన దినం, ఆత్మతో సత్యంతో ఆరాధించని దేవుడే గీత గీస్తే నువ్వు గీత దాటిపోతున్నావు అంటే నువ్వు ఎంత దుర్మార్గురాలువు, ఎంత దుర్మార్గుడవో ఆలోచించు. ఒక్కసారి నా ప్రభు కొట్టాడు అంటే పోయి మంచాల పడతావు, జాగ్రత్త. నిన్ను హెచ్చరిస్తున్నా, నేను సరిచేస్తున్నా, నేను గద్దిస్తున్నా, సేవకునిగా నీ బుద్ధి మార్చుకో అని ప్రభు చెప్తున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకో. ఐదోది, యెషయా గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనంలో, వారు వాక్యము వద్దని కృత్రిమములైన వాటిని ఆధారము చేసుకొని బ్రతుకుతున్నారు. వాక్యము వద్దు అని, దేవుడు వద్దు అని, దైవము వద్దు అని, రక్షణ వద్దు అని, సహవాసము వద్దు అని వారు కృత్రిమము అంటే ఒరిజినాలిటీ కాదు, కల్పితమైనది. ఆ కల్పితమైన వాటిని ఆధారము చేసుకొని ఈ కృత్రిమమైనవి కొంతసేపు ఉండి కనబడి మాయమైపోయే వాటిని ఆధారము చేసుకొని వారు తాత్కాలికమైన వాటిని ఆధారము చేసుకొని, ఒరిజినల్ కాదు, డూప్లికేట్. నీ ఆత్మీయ జీవితంలో వాక్యము వద్దని ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు? హెచ్చరిక చేస్తే హెచ్చరికను నువ్వు ఆధారం తీసుకోవు. ఆ హెచ్చరికను వద్దని నీవు కృత్రిమమైన వాటిని, కల్పితాలను, నిన్ను భ్రమ పెట్టే వాటిని ఆధారం చేసుకొని, నిన్ను చెడగొట్టే వాటిని ఆధారం చేసుకొని, నీ నీతిని భక్తిని పాడు చేసే వాటిని ఆధారం చేసుకొని, కల్పితమైన కథలను వారు ఆధారము చేసుకొని వారు భ్రష్టులైపోయినారంట, వారు బహుగా చెడిపోయినారంట. చూడండి, నీ ఆత్మీయ యాత్రలో నీతోనే ప్రభు చెప్తున్న మాట, నీవు దేనిని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నావు అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రంగుల లోకాన్ని ఆధారము చేసుకొని, స్నేహితులను ఆధారము చేసుకొని, బంధువులను ఆధారము చేసుకొని, కృత్రిమమైన వాటిని ఆధారము చేసుకొని, వాక్యము వద్దు అని, ఆరాధన వద్దు అని నీ ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకుంటున్నావేమో. నీ దిగజారిన జీవితానికి వాక్యమే ఆధారము. ఈ వాక్యము వద్దని నువ్వు ఎక్కడికి వెళుతున్నావో ఆలోచించు. వారు వాక్యము వద్దని కల్పితమైన వాటిని ఆధారము చేసుకొని వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు మన అంశం, ఎవరిని ఆధారం చేసుకున్నావు? దేనిని ఆధారము చేసుకున్నావు? దేని మీద ఆధారపడుతున్నావు? ఆలోచించు. ఆరో విషయాన్ని చూస్తే యెహెజ్కేలు గ్రంథం 17, యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 10వ వచనము, యెహెజ్కేలు 47:10, యెహెజ్కేలు 16:15, 16:15. అంతేకాదు యెహెజ్కేలు గ్రంథం 44:7, 44:7. వారు చెడుతనమును ఆధారము చేసుకొని, ఎంత చెడిపోయిన వాళ్ళండి. వారు సౌందర్యమును ఆధారము చేసుకొని, అందాన్ని, కలరును ఆధారము చేసుకొని, హేయ క్రియలను ఆధారము చేసుకొని ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నా, నీవు తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చినప్పుడు, నువ్వు పిండముగా ఉన్నప్పుడు నిన్ను బ్రతుకుమని చెప్పినది ఎవడు? నీవు రక్తపు మడుగులో ఉన్నప్పుడు నిన్ను బ్రతుకుమని చెప్పినది ఎవరు? నీకు ఉప్పు రాసినది ఎవరు? నీ నాభి సూత్రము కోసినది ఎవరు? నిన్ను బట్టలో చుట్టినది ఎవరు? నిన్ను బ్రతికించినది ఎవరు? నువ్వు బ్రతికి పెద్దగైన తరువాత నీవు అందమును ఆధారము చేసుకొని, ఇశ్రాయేలు ప్రజలంట వారి యొక్క అందాన్ని ఆధారము చేసుకొని వచ్చుచూ పోవుచున్న వారితో మీరు పాపము చేస్తున్నారు. అందాన్ని ఆధారము చేసుకొని కుటుంబాలను పాడు చేసుకుంటున్నావేమో. అందాన్ని ఆధారము చేసుకొని నీ భర్తను మోసగిస్తున్నావు, భార్యను మోసగిస్తున్నావు, పిల్లలను మోసగిస్తున్నావు, సమాజాన్ని మోసగిస్తున్నావు, దేవుని మోసగిస్తున్నావు, సంఘాన్ని మోసగిస్తున్నావు. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో నీ అందాన్ని ఆధారము చేసుకొని మోసపోయినావేమో. నీ యొక్క రంగును ఆధారము చేసుకొని నవ్వుల పాలైపోయావేమో. వారు హేయ క్రియలను, చెడ్డ క్రియలను ఆధారం చేసుకున్నారు. వారు చెడుతనమును ఆధారం చేసుకొని వారి యొక్క శరీరాన్ని మలినం.
పాపం అనే రొచ్చులోనికి వెళ్ళిపోయి పాడైపోయినారు. దేవుని ఆధారం చేసుకోవలసిన మనుషులు, వాక్యాన్ని ఆధారం చేసుకోవలసిన మనుషులు, దేవుని నిబంధనను ఆధారము చేసుకోవలసిన మనుషులు, అంతేకాదు వాగ్దానాలను ఆధారము చేసుకోవలసిన మనుషులు, ఆయన రక్షణను, ఆయన నీతిని, ఆయన మహిమను, ఆయన భక్తిని, ఆయన పరిపూర్ణతను ఆధారము చేసుకోవలసిన మనుషులు వచ్చుచూ పోచున్న వారితో వారు పాపంలో పడిపోయినారంట. దేవుడు ఆయాసపడ్డాడు వారిని చూచి. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో దేన్ని ఆధారం చేసుకున్నావు? కులాన్న, బలాన్న, అందాన్న, చదువునా, జ్ఞానమునా, డబ్బునా, హోదానా, ఉద్యోగాన? శాశ్వతం కాదు. చెల్లి, తమ్ముడు, నీ మనసు మార్చుకో, మనసు మార్చుకో. ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు ఆలోచించు. అయితే ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు నా ప్రభువు, మీరు జీవము కలిగిన దేవుణ్ణి ఆధారము చేసుకొని మీ ఆత్మీయ యాత్రలో సుఖముగా సంతోషముగా బ్రతుకుమని ఆయన ఇశ్రాయేలీలను తన రక్తముతో విమోచించి, తన ఆత్మతో ముద్రించి, వారికి మేఘముగా నిలిచి, బండగా నిలిచి వారిని నడిపిస్తున్న నా ప్రభును వారు మరచి విగ్రహాలను ఆధారం చేసుకున్నారు కొంతకాలం, ఐగుప్తును ఆధారం చేసుకున్నారు కొంతకాలం, అందాన్ని ఆధారం చేసుకున్నారు కొంతకాలం, శరీర క్రియలను ఆధారం చేసుకున్నారు కొంతకాలం, చెడ్డతనాన్ని ఆధారం చేసుకున్నారు కొంతకాలం, స్వబుద్ధిని ఆధారం చేసుకున్నారు కొంతకాలం, స్వనీతిని ఆధారం చేసుకున్నారు కొంతకాలం. నువ్వేం ఆధారం చేసుకుంటున్నావు? ఆలోచించు, ఆలోచించు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని సంఘానికి దూరమై, సేవకునికి దూరమై జీవిస్తున్నావేమో. నీ బుద్ధి మార్చుకో, నీ నడవడిక మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ నటన మార్చుకో, నీ అంతరంగాన్ని మార్చుకో, నీ యొక్క ఇన్సైడ్ అవుట్ సైడ్ ఉన్న ఆ భేదాలను మార్చుకో. ముసరి వెళ్ళి వాళ్ళే రంగులు మార్చే మనస్సును మార్చుకో. నీ ఆత్మీయ జీవితంలో ఏ ఎండకు ఆ గొడుగు పట్టే మనస్తత్వాన్ని మార్చుకో, దేవుని ఆధారం చేసుకో. చివరిగా యోబు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో, నా భక్తికి ఆధారము దేవుడే అని చెప్తున్నాడు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని యోబు శ్రమలలో దేవుని ఆధారం చేసుకున్నాడు. కష్టంలో దేవుని ఆధారం చేసుకున్నాడు. అనారోగ్యంలో దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. అన్నీ కోల్పోయినప్పుడు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. కుళ్ళిపోయినప్పుడు దేవుని ఆధారం చేసుకున్నాడు. తన కుమారులను కుమార్తెలను సమస్తాన్ని కోల్పోయినా నా భక్తికి ఆధారము దేవుడే అని దేవుని ఆధారం చేసుకుని యోబు బ్రతికినాడు. ఆత్మీయులారా, యథార్థవంతుడు, భక్తిపరుడు, నీతిమంతుడు, బలులను అర్పించేవాడు, మాట తప్పనివాడు యోబు జీవితంలో శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆధారము చేసుకుని బ్రతికినాడు. అది బ్రతుకంటే. కాకి లెక్క కలకాలం బ్రతకడం కంటే హంస వలె 6 నెలలు బ్రతకడం చాలా ఉత్తమం. ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ బ్రతుకుతున్నావేమో, నీవు ఈ దినం నీ మనస్సును మార్చుకో. యోబు దేవుని ఆధారం చేసుకున్నాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో శ్రమలలో స్టెఫెను దేవుని ఆధారం చేసుకున్నాడు. కష్టకాలములో యోసేపు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. తల్లిదండ్రులు లేని స్థితిలో ఎస్తేరు దేవుణ్ణి ఆధారం చేసుకుంది. అరణ్య యాత్రలో మోషే దేవుని ఆధారం చేసుకున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో ఎవరిని ఆధారం చేసుకున్నావు? ఎవరిపై ఆధారపడుతున్నావు? నీ మనసు మార్చుకొని, నీ ఆలోచన మార్చుకొని, దావీదు అన్నట్టు యెహోవాయే నాకు ఆధారము, నా తల్లి నన్ను గర్భమును దాల్చినది మొదలుకొని యెహోవాయే నాకు ఆధారం అన్నాడు. ఆ సర్వశక్తి కలిగిన యేసు ప్రభును నువ్వు ఆధారం చేసుకుంటే ఆయన నీ తల పైకెత్తుతాడు. ఆ ప్రభును నువ్వు ఆధారం చేసుకుంటే నీకు రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. ఆ ప్రభును ఆధారం చేసుకుంటే నీకు విడుదలనిస్తాడు, స్వస్థతనిస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు, పరిశుద్ధతనిస్తాడు. ఆ ప్రభువే నీకు ఆధారమై ఉంటే నీ కుటుంబమును, నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేన్ని ఆధారం చేసుకున్నా ఆ ఆధారం చేసుకున్నది నీకు రక్షణ ఇవ్వదు, నీకు సమాధానం ఇవ్వదు, నీకు నిత్యరాజ్యం ఇవ్వదు. ఈ భూమి మీద ప్రభువును ఆధారం చేసుకొని నువ్వు బ్రతకాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. Praise the Lord. దేవుడి మాటలను దీవించును గాక. ప్రభువా, ఈ వాక్యాన్ని విన్న మేము ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు అని మాట్లాడినావు తండ్రి, నిన్ను ఆధారం చేసుకొని బ్రతికే భాగ్యాన్ని, కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొందినాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం సదాకాలం మనకు తోడైండును గాక.
Amen. God bless you. Praise the Lord. ఈ వాక్యాన్ని మరొకసారి విను, మరొకసారి విను. వాక్యాన్ని విన్నాక నీకు ఆత్మ ప్రేరేపణ కలిగితే ఒక మెసేజ్, నేను దీవించబడ్డానని ఒక మెసేజ్ పెట్టాను. ఇతరులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. Medagadi Sahavasaన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Amen.